Hello friends, welcome to ELIP Property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్లో ఉన్న ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక స్కై విల్లా అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి స్కై విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు సైబర్ టవర్స్ నుంచి 800 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ టవర్స్ వైజ్గా చూసుకుంటే టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 80% ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు ప్రతి యూనిట్కి 100% area natural ventilation light cover అవుతుంది. అండ్ లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూస్తే ఎగ్జాక్ట్గా మన సైబర్ టవర్స్కి ఒక 1 కిలోమీటర్ రేంజ్లోనే హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మనకు ల్యాండ్ మార్క్ వైజ్గా డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్కి మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి 3 to 4 gates, entry exit gates అనేవి ప్రొవైడ్ చేశారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 12.3 ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్ అండి. మనకు నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నింటిలో ప్రీ అప్రూవల్ ఉంది. అన్నింటిలో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన ఇన్వెస్టర్ సంబంధించిన sky villa unit outside view అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది ట్రిప్లెక్స్ విల్లా యూనిట్. మనకు G+1 plus terrace area, 3 levels మనకు యాక్సెస్ ఉంటుంది. అండ్ మనకి పైన ఒక private pool and garden arrange చేసుకోవడానికి టెర్రస్ ఏరియా అనేది డెడికేటెడ్ స్పేస్ అనేది ఇందులో అవైలబుల్ ఉందండి. అండ్ కమ్యూనిటీలో కూడా మన కమ్యూనిటీస్ అనేటివి ఆల్మోస్ట్ 50,000 స్క్వేర్ ఫీట్కి సంబంధించిన క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. And landscaping garden, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ ద్వారా టవర్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఫ్లాట్కి సంబంధించి ఏదైతే స్కై విల్లా యూనిట్ ఉందో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది total 5 BHK plus home theatre sky villa unit అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 6803, 6803 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉంటుంది. అండ్ మనకి ట్రిప్లెక్స్ స్కై విల్లా యూనిట్ మీకు level 1, level 2, level 3 అంటే లైక్ మీకు ground level, first floor, second floor అని చెప్పి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన స్కై విల్లా యూనిట్ కాబట్టి కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్ అండి. గ్యాస్ పైప్ లైన్ కనెక్టివిటీ తోటి మనకి ఎల్పిజి గ్యాస్ అనేది సప్లై చేస్తున్నారు.
ఇదంతా kitchen area, modular kitchen unit తోటి మన కస్టమైజేషన్ తోటి ఈ కిచెన్ ఏరియాని యూజ్ చేసుకోవచ్చు వాళ్ళ పర్సనల్ చాయిస్కి తగ్గట్టుగా. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బాల్కనీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు వుడెన్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ కింద మనకు టవర్స్ సంబంధించి ఎలివేషను అండ్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ బాల్కనీ యాక్సెస్ వచ్చేసి డైనింగ్ స్పేస్ నుంచి మనకు యాక్సెస్ ఇచ్చారు. ప్లస్ మనకు ఒక గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఒక గెస్ట్ బెడ్రూమ్ నుంచి కూడా యాక్సెస్ ఇచ్చారండి. ఈ స్కై విల్లా యూనిట్లో మనకి ఇంటర్నల్గా ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎవరైనా లిఫ్ట్ అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఇంటర్నల్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి డెడికేటెడ్గా. ఇది ఫస్ట్ బెడ్రూమ్, దీనికి మనకు అటాచ్డ్గా బాల్కనీకి యాక్సెస్ ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. చూడండి, మనకు సైడ్కి సెట్ బ్యాక్స్, మనకు open space, natural ventilation light. ఇప్పటి వరకు మనకి ఇంకా ఒక్క లైట్ కూడా ఆన్ చేయలేదండి. జస్ట్ న్యాచురల్ వెంటిలేషన్ లైటింగ్ ఎలా ఉందో మీకు అదే ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది కామన్ వాష్రూమ్ అండి, పౌడర్ రూమ్ కూడా అనొచ్చు. Western option wall mounted provide చేశారు. అండ్ ఇది మనకు గ్రౌండ్ లెవెల్ అంటే లైక్ ఈ స్కై విల్లా యూనిట్కి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో మనకు guest bedroom, second guest bedroom అండి. దీనికి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు వాష్రూమ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. ఇంక్లూడింగ్ మనకు బాత్ టబ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉందో అది కవర్ చేస్తాను, లెవెల్ 1 ఏరియా అనేది. దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అండ్ మనకి సపరేట్గా సర్వెంట్కి సంబంధించిన స్టే చేయడానికి రూమ్ అనేది మన కామన్ కారిడార్ నుంచి యాక్సెస్ తోటి ప్రొవైడ్ చేశారు. అది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను, సర్వెంట్ రూమ్ సైజ్ అనేది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ లెవెల్లో మనకు లిఫ్ట్ ప్రొవిజన్కి సంబంధించిన స్పేస్ ప్రతి చోట మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అర్థమయ్యేటట్టు కవర్ చేస్తున్నానండి. ఇది థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మోడల్ ఇచ్చారండి. స్కై విల్లా యూనిట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఈ స్కై విల్లా యూనిట్కి 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి B1 బ్లాక్లో సెల్లార్లో. అండ్ ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఫోర్త్ బెడ్రూమ్కి సంబంధించిన మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. టోటల్ 5 బెడ్రూమ్స్ ప్లస్ మనకు హోమ్ థియేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. సపరేట్ రూమ్ అనేది హోమ్ థియేటర్ సంబంధించి సపరేట్ రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. 2 సైడ్స్ మనకు విండోస్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకు cyber towers, hitech city metro ఏదైతే ఉందో మనకి 800 మీటర్స్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. అండ్ ప్రాజెక్ట్ కూడా మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. రోడ్ యాక్సెస్ కూడా ఈజీగానే ఉంటుంది.
అండ్ మనకు ఆల్మోస్ట్ 5 బెడ్రూమ్స్లో 4 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. దాని ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు కన్వర్ట్ చేసుకోవచ్చు పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా మొత్తం మనకు ఆల్మోస్ట్ స్కై విల్లా యూనిట్ మాత్రం స్కై విల్లా యూనిట్ కాబట్టి మనకు ఓపెన్ స్పేస్ బాగుంటుంది. మనకు అవుట్ సైడ్ వ్యూ కూడా కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియాలో ప్రైవేట్ పూల్ ఉందండి. అండ్ గార్డెన్ లాంటిది అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఆ ఏరియా కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ మనకి ఈ ప్రాజెక్ట్లో 7 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకి G+ 42 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి స్కై విల్లా యూనిట్స్ మాత్రం చాలా లిమిటెడ్ యూనిట్స్ అండి. ఓన్లీ టాప్ ఫ్లోర్లోనే లొకేట్ అయి ఉంటాయి. అండ్ మన స్కై విల్లా యూనిట్లో మనకి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. చూడండి, మనకు టాప్ ఫ్లోర్ వరకు లిఫ్ట్ ప్రొవిజనల్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ స్కై విల్లా ఇంటర్నల్గానే అవైలబుల్ ఉందండి, డెడికేటెడ్ ఎలివేటర్ ఫెసిలిటీ. అండ్ ఇటువైపు మనకు టెర్రస్ గార్డెన్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్, ఓపెన్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మనకు చూడండి, మనకు డైరెక్ట్గా సైబర్ టవర్స్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. మెట్రో కనెక్టివిటీ కూడా మనకు నియర్ బైగానే ఉంటుంది. అండ్ దీని పక్కనే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లొకేట్ అయి ఉందండి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. IT కారిడార్కి చాలా నియర్ బై అండి. మీకు ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది టెర్రస్ ఏరియాలో మనకు మల్టీపర్పస్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీన్ని లైక్ టెర్రస్ పూల్ ఉండడం వల్ల దీన్ని చేంజింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా జిమ్ ఫెసిలిటీ లాంటిది ఏమైనా ఎక్విప్మెంట్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. అండ్ ఈ ప్లేస్లో కూడా మనకు ఒక వాష్రూమ్ అనేది western option wall mounted provide చేశారు. అండ్ మనకు టెర్రస్ పూల్ ఏరియా కాబట్టి దానికి సంబంధించిన బాతింగ్ సంబంధించి ఇక్కడ షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి నెక్స్ట్ మీకు పూల్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇది ప్రైవేట్ పూల్ అండి, డెడికేటెడ్గా స్కై విల్లా యూనిట్కి మాత్రమే ప్రైవేట్ పూల్ ఇంటర్నల్గానే అవైలబుల్ ఉంది. పూల్ సైజ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే హైటెక్ సిటీ లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో స్కై విల్లా యూనిట్ కోసమే సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. హైరైజ్ టవర్స్లో మనకు 42nd ఫ్లోర్లో ఈ ఫ్లాట్ యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మరి ప్రజెంట్ మనకు సర్వెంట్ రూమ్ కామన్ కారిడార్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మల్టిపుల్ ఎలివేటర్స్ అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. And servant room with attached washroom అనేది చూడండి, యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ సర్వెంట్ రూమ్ అండి, దానికి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. సర్వెంట్ రూమ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంటర్నల్గా కాకుండా కామన్ కారిడార్ నుంచి యాక్సెస్ ఇచ్చారు.
ఇంకా ప్రాజెక్ట్ పరంగా చూసుకుంటేనేమో మీకు స్పేస్, ఓపెన్ స్పేస్ వచ్చేసి 80% ఓపెన్ స్పేస్ అండి. మనకు ప్రాజెక్ట్లో అమ్యూనిటీస్ వైజ్గా కూడా మనకు సఫిషియెంట్గా ఒక లగ్జరీ సెగ్మెంట్లో ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ హైరైజ్ ప్రాజెక్ట్లో ఎలాంటి అమ్యూనిటీస్ అవైలబుల్ ఉంటాయో అన్ని అమ్యూనిటీస్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకు రెప్యూటెడ్ బిల్డర్సే అండి. కన్స్ట్రక్షన్ వైజ్గా ప్రజెంట్ ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఎండింగ్ స్టేజ్లో ఉంది. అండ్ మనం ఏదైతే సేల్ చేస్తున్న ప్రాపర్టీ ఏదైతే ప్రమోట్ చేస్తున్నామో ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ అండి, కంపెనీ యూనిట్ కాదు. ఒక ఇన్వెస్టర్ పర్చేస్ చేసుకొని దాన్ని మళ్ళీ సేల్కి పెట్టారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏదైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.